నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బతాకాల విషయంలో పెద్ద స్కామ్ అయితే జరుగుతూ ఉంది. కువైట్లో ఉన్న మన భారతీయులు చాలా జాగ్రత్తగా ఉండండి. కువైట్లో ఫోర్జరీ మరియు మోసాలపైన ఒక అతిపెద్ద దాడిలో క్రిమినల్ సెక్యూరిటీ విభాగం మరియు Farwaniya Governorate Criminal Investigation Department అధికారిక పత్రాల నకిలీ చేయడంలో మరియు ఆర్థిక లాభం కోసం కువైటీ పౌరుల యొక్క డేటాను తారుమారు చేయడంలో ప్రత్యేకత కలిగిన ఒక క్రిమినల్ ముఠాను విజయవంతంగా పట్టుకుంది. ఈ ముఠాలో ముగ్గురు అనుమానితులు ఉన్నారని చెప్పేసి, ఒకరు ఆసియా జాతీయతకు సంబంధించిన వారు, ఇద్దరు అరబ్ ప్రవాసులు ఉన్నారని చెప్పేసి, వీరు కువైట్లో లీజు ఒప్పందాలు మరియు నివాస చిరునామా మార్పులకు సంబంధించి పౌరుల లావాదేవీలను లక్ష్యం చేసుకున్నారని చెప్పి ఆరోపించారు. నిందితులు జిలీబ్ ఆల్ సువైక్ మరియు ఫర్వానియా ప్రాంతాలలోని కొన్ని భవనాల ఆటోమేటెడ్ నెంబర్లను ఉపయోగించి ప్రతి లావాదేవీకి నలభై దినార్ల నుంచి నూట ఇరవై దినార్ల వరకు వసూలు చేశారని చెప్పేసి, ఆ డబ్బు తీసుకొని బతాకాకు అడ్రస్సులు ఇస్తూ ఉన్నారని చెప్పేసి దీంతో వాళ్ళనైతే అరెస్ట్ చేయడం జరిగింది. కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో, మీరు ఏ రూమ్లో ఉంటూ ఉన్నారో ఆ యొక్క రూమ్ ఓనర్ను అడిగి మీరైతే సివిల్ ఐడికి సంబంధించి బతాకాకు సంబంధించి మీరైతే అడ్రస్ తీసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే కానీ ఇలా నకిలీవని బయటపడితే కానీ మీరే ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది, డబ్బు కట్టి కూడా. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.